అందరికీ నమస్తే ఫ్రెండ్స్ ఈ వీడియో మీ రెస్టూడెంటా ముద్దు అయిపోద్దు టూ డేస్ని ఇంకా ముద్దు చేయలేదు ఫ్రెండ్స్ స్వీట్ అది ఇది చేసుకొని ఉండిపోయింది పప్పుకూర బేళ్ళ సాంబార్ అంటాం మేము బేళ సాంబారు మజ్జిగ రసము ఉడుకుడుకు రైస్ ఫైట్ రైస్ ఉడుకుడుకు రైస్

மாமா ஹம்ம் சொன்னேன் फ्रेंड्स போஜனமொடி சின்னமோ ஊடுகுடுக்கு போஜனமொ சிப்னிப்பா ஓகே கால் விடுங்க

ಹಂಗಾ ಹಾಕೋಬೇಕು ಚೆನ್ನಾಗಿದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಲೈಕ್ చేయಿ ಶೇರ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು